77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం తాండవ జలాశయం దిగువ భాగాన ఉన్న శ్రీశ్రీశ్రీ నల్లకొండమ్మ అమ్మవారి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఆలయ ధర్మకర్త కూనిశెట్టి జోగిరాజు జెండా ఊపి ప్రారంభించారు. తాండవ జలాశయం ఆయకట్టు రైతులు ఈ అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ అమ్మవారు కరుణాకటాక్షాలు ఉంటే వర్షాలు బాగా పడి పంటలు సుభిక్షంగా పండుతాయి అన్నది ఈ ఆయకట్టు రైతుల నమ్మకం. దీంతో ఈ అమ్మవారి గిరి ప్రదర్శనకు ఆయక రైతులతో పాటు పరిసర గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. ముందుగా భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ గిరి ప్రదక్షిణ అమ్మవారి ఆలయ ప్రాంగణం వద్ద నుంచి ప్రారంభమై ఆడాకుల తాండవ సప్లై గేట్లు జాలరిపేట మీదుగా కొనసాగింది. ఈ గిరి ప్రదక్షిణ అనంతరం అమ్మవారి ఆలయ ప్రాంగణంలో అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తుల అవసరార్థం కమిటీ మార్గమధ్యంలో మంచినీరు, మజ్జిగ ప్యాకెట్లను అందుబాటులో ఉంచారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, రైతులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండమ్మ తల్లికి, నల్లగొండమ్మ తల్లికి, నల్లగొండమ్మ తల్లికి, నల్లగొండమ్మ తల్లికి జై శంకర, జై శంకర, నమో నమః శివాయ, ఓం నమః శివాయ.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.